ఉంటేనే నిలబడతాం, లేదంటే వెళ్దాం వెళ్దాం అన్న వాళ్ళు కనీసం 2 నిమిషాలు కూడా నిలబడరు.
ఓకే. ఓకే.
కొంతమందికి ఆ చలనం అనేది ఉంటుంది. షర్మిల గారు ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యేగా ఉండదు. అబ్బాయి ఆమె రాజకీయంలో
ఇప్పుడు నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గెలిస్తే కిలో బంగారం, ఒక బెంజ్ కారు ఇస్తా అని చెప్తున్నారు కదా, అది వాస్తవమేనా?
అదేమో ఎవరు చెప్పినట్టు, ఎవరు
అది ఒక స్టేట్మెంట్లో చెప్పారు ఆయన, ఒక వేదిక పైన చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, కిలో బంగారం ఇస్తా, నీకు బెంజ్ కారు ఇస్తా అని చెప్పిండ్రు.
అదైతే నేను అబద్ధంగా భావిస్తాను.
ఓకే. ఓకే. పబ్లిక్ టాక్ అది.
ఎందుకంటే ఇంటింటికి కిలో బంగారము బెంజ్ కారు ఈ ప్రపంచాన్ని అమ్మితే కూడా రాదేమో, అది కరెక్ట్ కాదు.
అదేలే.
అది ఏంటంటే ఒకవేళ ఇట్లా చెబితే వేరే వాళ్ళు అంటారు, చంద్రబాబు అంటాడు, లేకపోతే వేరే అపోజిషన్ వాళ్ళు అంటారనే ఉద్దేశంతో ఏదో చెప్పి ఉంటాడేమో అని అనుకుంటాను.
ఓకే. ఓకే.
కానీ అంటే మైండ్ ఉన్న వాళ్ళు ఒకవేళ పిచ్చోళ్ళు అయితే అట్లా మాట్లాడతారు.
ఓకే.
ఒకవేళ నిజంగా ఇస్తా అని కిలో, ఇప్పుడు కిలో బంగారము ఇంకేదో ఇస్తారన్నారు కదా, అది పిచ్చోళ్ళు అయితే మాట్లాడతారు తప్ప ఒకవేళ జోక్ చేయొచ్చు.
అవునవును.
వేరే వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు అంటారు, మరి మీరు నాకే
నెక్స్ట్ వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బాగా వరవరిగా చేస్తున్నారు. ఏమన్నా నెగ్గగలరంటారా సీట్ ఏమన్నా?
లేదు లేదు వాళ్ళకు వస్తాయి, వాళ్ళకు దాదాపు 20-25 వస్తాయి, వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళ
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నారంటే ఇలా చేసే దెబ్బకు వల్ల జగన్మోహన్ రెడ్డి బిత్తరపోయి ఎమ్మెల్యేని అటు ఇటు జంప్ చేస్తున్నాడు, మారుస్తున్నాడు.
అది జగన్మోహన్ రెడ్డి కొంచెం తప్పు చేస్తుండ అనిపిస్తుంది ఈ విషయంలో.
ఓకే.
ఎందుకంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఆల్రెడీ వాళ్ళు వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక కేతిరెడ్డి గారు ఉన్నారు, నాకు చాలా వైరల్ అయ్యాడు అతను, చాలా చాలా అభిమానం నాకు.
ఓకే. కేతిరెడ్డి.
ఎందుకంటే అలాంటి ఎమ్మెల్యేలు కావాలని కోరుకుంటున్నాను.
ఓకే.
కానీ ఒకవేళ ఆయనను కనుక తీసేస్తే అలాంటి వాళ్ళను అసలు పొరపాటున కూడా తీయద్దు.
అలాంటి వాళ్ళు చాలామంది మార్చారు.
అలాంటి వాళ్ళు కేతిరెడ్డి గారు ఆయన వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు నాకు తెలియదు.
ఓకే.
నేను వీడియోలు చూస్తాను, ప్రతి ఒక్కటి చూస్తాను. ఆయన మాట్లాడే తీరు, ఆయన వెళ్ళి అందరిని పలకరించిన తీరు, అలాంటి ఎమ్మెల్యే ఉండాలని కోరుకుంటున్నాను. అలాంటి ఎమ్మెల్యేకి కనుక సీట్ ఇవ్వకపోతే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా ప్రాబ్లం
అయితే 2024లో పక్కాగా జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారంటారు.
అవుతారు. కానీ మరి ఇలాంటివి కొంచెం చూసుకోవాలి. పక్కగా అవుతారంటే ఇప్పుడైతే ఆయన జననాడి ఆంధ్రలో కొంతమంది తప్ప ఎక్కువ జగన్మోహన్ రెడ్డి అంటే ఎవరు పేదవాళ్ళు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
ఓకే.
మిడిల్ క్లాస్ వాళ్ళు చంద్రబాబు అంటున్నారు, ఇంకా రీచ్ వాళ్ళు పవన్ కళ్యాణ్ అంటున్నారు.
అంటే మిడిల్ క్లాస్ అంటే ఇప్పుడు తక్కువ కులం వాళ్ళు అంటారా, ఎట్లా అంటారు? నాకు అర్థం కావట్లేదు అది మిడిల్ క్లాస్ అంటే.
కులాన్ని మాత్రం పొరపాటున కూడా నేను తీయద్దు, ఎవరు తీయద్దు. అసలు కులం అంటే నా దృష్టిలో పేదవాళ్ళు ఉన్నవాళ్ళే.
అంటే ఇప్పుడు మిడిల్ అన్నారు కదా, మిడిల్ అంటే అర్థం కాలేదు మాకు, అందుకే అడుగుతున్నాం.
మిడిల్ అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళలో చెప్తాను నేను.
అంటే మాస్. ఓకే. ఓకే.
ఇప్పుడు మొత్తం లేని వాళ్ళు ఉంటారు పేదవాళ్ళు.
ఓకే.
మిడిల్ అంటే కొంచెం మామూలుగా బతుకుతున్నాము, ఏదో గౌరవ కొంచెం డబ్బుతో మనకు ఆదాయము.
అంటే లేబర్కి అండగా ఉండేది చంద్రబాబు నాయుడు అంటారు మిడిల్ అంటే.
లేబర్కి అండ ఉండేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి, Chandrababu అండగా ఉండేది పెద్దవాళ్ళకి, Pawan Kalyan ఇంకా పెద్దవాళ్ళకి.
Okay. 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 Thank you sir.
Thank you.